ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే వైసీపీ హయాంలో కాకినాడ సీపోర్టు లిమిటెడ్ కారిడార్ విషయంలో అక్కడ 3,600 కోట్ల రూపాయలు అవకతవకలు విలువైన వాటాలను కర్ణాటక వెంకటేశ్వర నుంచి అప్పటి వైసీపీ ప్రభుత్వం లాక్కుంది. దాన్ని 41% వాటాని అరబిందో సంస్థ కట్టబెట్టింది. ఈ వ్యవహారంలో విజయసాయిరెడ్డి అలాగే ఇంకా మరికొంతమంది వైసీపీ నేతల కీలక ప్రమేయం ఉందనేటటువంటి వార్తలు వెలుగులో వచ్చి, దీంట్లో విజయసాయిరెడ్డి ప్రమేయం ఎక్కువగా ఉందనేటటువంటి వార్తలు కూడా వచ్చాయి. దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఒకటి అది టెక్నికల్ అంశం అండి. రెండోది లాజికల్గా చూస్తే ఇది రెండు రాష్ట్రాలకు ఒక పెద్ద పరిష్కార మార్గం దొరుకుతుంది, రెండు ప్రభుత్వాలు కనుక, రెండు రాష్ట్రాల ప్రభుత్వాలు కనుక ప్రయత్నిస్తే. ఫస్ట్ టెక్నికల్ అంశానికి వచ్చినప్పుడు అవును, కేవీరావుకున్నటువంటి వాటాని అరవిందోకు ట్రాన్స్ఫర్ చేశారు, కేవీరావుని బెదరగొట్టి చేశారు. ఈ బెదరగొట్టడంలో ఆడిట్ సంస్థ యొక్క రికమెండేషన్స్ కూడా ఉన్నాయి, అవి విజయసాయి రెడ్డికి సంబంధం ఉంది కాబట్టి ఆయన పాత్ర కూడా ఉంది. అందుకని ఇది అన్యాయంగా అరవిందోకు ట్రాన్స్ఫర్ చేశారు అనేటువంటిది టెక్నికల్ కంప్లైంట్. ఇది అట్లా టెక్నికల్గా దాన్ని సరి చేయొచ్చు. మళ్ళీ వాటాలు ఏ విధంగా పునర్వ్యవస్థీకరించాలి, తర్వాత అలా చేసినందుకు కేసులు, ఇటువంటివన్నీ వచ్చే అవకాశం ఉంది. మరొక అంశం ఏంటంటే ఇవాళ ఎలక్షన్ల దృష్ట్యా కానీ ఓట్ల దృష్ట్యా కానీ డిఫేమ్ కాకుండా రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి ఏంటంటే ప్రతి వాళ్ళకు రేషన్ కార్డు ఇష్యూ చేస్తున్నాయి.
అవును.
ప్రతి వాళ్ళకు రేషన్ కార్డు ఇష్యూ చేస్తే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళందరూ బియ్యం తీసుకోవట్లేదు, సబ్సిడీ బియ్యం తీసుకోవట్లేదు.
అవును.
ఈ బియ్యం మొత్తం కూడా డీలర్ల దగ్గర నుంచి మిల్లర్ల దగ్గర చేరుతున్నాయి.
అవును.
మిల్లర్లు రెండు రాష్ట్రాలు కూడా మిల్లర్లు రీసైక్లింగ్ చేసి వాటిని ఎక్స్పోర్ట్ చేస్తున్నారు.
అవును.
ఇది పరిస్థితి తంతు. దరిదాపు ఆ ఎక్స్పోర్ట్ చేయడానికి తెలంగాణ నుంచి కొన్ని మహారాష్ట్రకు పోతున్నాయి, కొన్ని కర్ణాటకకు పోతున్నాయి బియ్యం కొరతున్న రాష్ట్రాలకు. మిగతాయి మొత్తం కూడా ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేయడానికి ఈ పోర్ట్లకు వస్తున్నాయి.
కానీ అంది సత్యం గారు, మిల్లర్లకు కూడా ఇది ఒక ఏంటంటే అక్షయ పాత్రలాగా ఉంది. అంటే చాలామంది ఈ రేషన్ కార్డుదారులు ఎవరు తీసుకోకపోవటం, అది ఉచితంగా ఇస్తున్నారు కాబట్టి ఆ బియ్యాన్ని తీసుకొని 10 రూపాయలకు అమ్ముకోవటం, అక్కడ అంటే రేషన్ దుకాణంలోనే అమ్మే పరిస్థితి ఏర్పడింది.
ఎస్,
దీన్ని నివారించాలంటే ఎలాంటి చర్యలు తీసుకోవాలంటారు?
ఇప్పుడు గతంలో సివిల్ సప్లై శాఖలు గట్టిగా పనిచేసినాయి. దానికి ఒక ప్రత్యేకమైన కాన్సన్ట్రేషన్ కూడా అవసరం. గతంలో సివి ఆనంద్ సివిల్ సప్లై శాఖ కమిషనర్గా ఉన్నప్పుడు కందిపప్పు ధర పెరిగితే వెంటనే యాక్షన్లకు దిగితే నిలవలని బయటికి లాగి నిల్వ చేయడానికి వీల్లేదని చెప్తే వెంటనే 170 పోయిన కందిపప్పు 90, 100కు వచ్చింది. అట్లనే బియ్యం సప్లై, ఇవాళ పండుతున్నటువంటి బియ్యం సప్లై మార్కెట్లో రైతులు పండిస్తుర్రు. రైతులు బియ్యంగా పట్టించుకుంటే వాళ్ళకి 25 రూపాయలే పడుతుంది. కానీ రైతులు అమ్మిన తర్వాత వాటిని మిల్లింగ్ చేసి ఓపెన్ మార్కెట్లో 50 రూపాయలకు అమ్ముతున్నారు కిలో. కానీ పేదలకు సబ్సిడీకి రూపాయికే ఇస్తున్నారు.
రూపాయికి ఇచ్చినటువంటి బియ్యాన్ని అందులో సివిల్ సప్లై అధికారులు ఉంటారు, ఈ కమిషన్లు తీసుకునే దాంట్లో, తర్వాత డీలర్లు ఉంటారు. ఇట్లా అనేక మంది పాత్రతోటి అవి మిల్లులకు చేరుతున్నాయి తీసుకొని బియ్యం. ఇంకో కంప్లైంట్ అయితే ఏముందంటే అసలు డీలర్లకు ఒక అంచనా ఉంది, వాళ్ళ దగ్గర ఎంతమంది తీసుకుంటారు ఎంతమంది తీసుకోరండి, కాబట్టి అసలు గోడౌన్ నుంచో డైరెక్ట్ మిల్లర్లకు పోతున్నాయనే కంప్లైంట్ కూడా ఉంది. కాబట్టి ఇంత అన్యాయంగా అందరికి కార్డులు ఇష్యూ చేయటం అనేది ఒక తప్పు అయితే అది పొలిటికల్ కంపల్షన్ అయిపోయింది. కానీ ఆ తీసుకొని బియ్యాన్ని 10 రూపాయలు అన్ని ఖర్చులు వాళ్ళకు, రూపాయికి ఇచ్చే బియ్యాన్ని 10 రూపాయలకు అన్ని ఖర్చులు భరించి తీసుకొని ఎక్స్పోర్ట్ చేసుకొని అది 40 రూపాయలకి ఇవాళ ఇంటర్నేషనల్ ప్రైస్ 40 రూపాయలు ఫిక్స్ చేసింది ఇండియన్ గవర్నమెంట్.
రైట్.
తర్వాత ఎగుమతులకు గత నెల రోజుల కింద ఎగుమతులకు పర్మిషన్ ఇచ్చింది. గతంలో బియ్యం మీద నియంత్రణ ఉండేది, ఇప్పుడు నెల రోజుల చంది ఎగుమతులకు పర్మిషన్ ఇచ్చింది ఇండియన్ గవర్నమెంట్ బియ్యం ఎగుమతులకు. తర్వాత ధర కూడా నిర్ణయించింది, అరౌండ్ 38 రూపాయలు ఉంది డాలర్లో. కాబట్టి 10 రూపాయలకు కొని, రూపాయికి ఇచ్చిన బియ్యాన్ని 10 రూపాయలకు కొని అవి 38 రూపాయలకు ఎక్స్పోర్ట్ చేస్తే చూడండి ఎంత అన్యాయం జరుగుతుంది.
రైట్.
సబ్సిడీ భారమేమో ప్రభుత్వం మీద పడుతుంది, తర్వాత లాభాలేమో మెల్లాల ఎగుమతిదారులా పోతున్నాయి.
అవును.
ఇటువంటి పరిస్థితి ఇవాళ పోర్ట్లలో గనక ఒక కాకినాడే కాదు, కృష్ణపట్నం కానీ విశాఖపట్నం కానీ ఆ పోర్ట్లలో గనక మంచి స్ట్రిక్ట్ మెకానిజం ఇంప్లిమెంట్ అయితే, అట్లే మహారాష్ట్ర కర్ణాటక బోర్డర్లో కూడా చెక్ పోస్ట్లో కూడా, నిన్న చెక్ పోస్ట్లో మహారాష్ట్ర వెళ్ళేటువంటి చెక్ పోస్ట్లో తెలంగాణలో దరిదాపు ఒక 8 లక్షల విలువైన బియ్యం పట్టుకురు 30 క్వింటాలు పోతుంటే.
రైట్. రైట్. అవును.
అందుకని చుట్టూ కూడా దీన్ని దిగ్బంధనం చేస్తే సబ్సిడీ బియ్యం మిగిలినవి మళ్ళీ ప్రభుత్వం వెనకాలకు వచ్చే అవకాశం ఉంది.
రైట్.
ఇది ప్రభుత్వం మీద భారం పడకుండా ఉంటుంది, ఏ రాష్ట్ర ప్రభుత్వం మీద అయినా.
రైట్.
ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది, చేయలేకపోతున్నాయి ప్రభుత్వాలు.
రైట్.
ఇవాళ మిల్లర్ల లాబీ పవర్ఫుల్ లాబీ ఉంది రెండు రాష్ట్రాల్లో కూడా.
రైట్.
దాంట్లో ఎవరో ఒక మినిస్టర్లలో ఒకరిద్దరు మినిస్టర్లు ఆ వీక్ ఉంది, వాళ్ళ వాళ్ళ వీక్నెస్ ప్రదర్శిస్తారు కమిషన్ల కొరకు.
రాజకీయ నాయకుల ప్రమేయం కూడా ఉంది. అవును. అవును.
ఇది ఒక గత 5-6 ఏళ్లుగా బాగా తంతుకు జరుగుతుంది. ఇవాళ తెలంగాణ గవర్నమెంట్కి అయితే దరిదాపు 20,000 కోట్లు రూపాయలు రావాలి మిల్లర్ల నుంచి, వసూలు చేయలేకపోతుంది, దాన్ని అమ్ముకుర్రు వాళ్ళు.
రైట్.
ఎంత దారుణమైంది చూడండి.
రైట్.
కాబట్టి ఈ పోర్టుల దగ్గర కట్టలు చేస్తే ఇటువంటి అని వెనక్కి వచ్చే అవకాశం ఉంది.
రైట్.